Hello shopping lovers, welcome to creative basket one two one one. నేను డీమార్ట్కి అయితే శ్రీరామనవమి ఇంకా సమ్మర్ ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇప్పుడు డీమార్ట్కి అయితే వెళ్ళిపోయాను. డీమార్ట్లో మాకు సోఫా సెట్ మీదకి పిల్లో కవర్స్ అయితే యూజ్ అవుతాయని చెప్పి వెళ్ళాను. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుందండి. ఒకటి తీసుకుంటే పిల్లో, ఇంకొక పిల్లో ఫ్రీ. ఇది మొక్కమల్లి క్లాత్తో ఉన్నది. దీంట్లో పిల్లోస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఒక నాలుగు వెరైటీస్ అయితే చూపిస్తాను. రేట్లు కూడా వాటి మీదే ఉన్నాయి, ఒకసారి చూసేయండి రేట్లు కూడా. ఇవి eighty nine, sixty nine, fifty nine కాకుండా ఇంకా eighty nine, ninety nine, one twenty nine, two fifty nine ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. మీకు దగ్గరలో డీమార్ట్ కనుక ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడ డీమార్ట్లో తక్కువ రేట్లోనే ఉన్నాయండి, క్వాలిటీ ప్రైస్లో కూడా ఉన్నాయి. మనకి ఎలాంటి రేట్లో కావాలో ఆ రేట్లో అయితే తీసేసుకోవచ్చు. ఇంకా మీకు చూపిస్తున్నది అయితే టవల్స్. ఈ టవల్స్ చాలా పెద్దవిగా ఉన్నాయి. ఒక్కొక్క టవల్ కాస్ట్ అయితే నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇప్పుడు సమ్మర్లో అయితే మనకి టవల్స్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదా. ఇది కాటన్ టవల్స్ ప్లస్ మిక్సింగ్ కూడా ఉన్నదండి, కొంచెం సిల్క్. కానీ టవల్స్ అయితే చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు, రీజనబుల్ ప్రైజెస్. ఇవైతే చిన్నపిల్లలకి మెడల దగ్గర కడతాం కదా, ఏదైనా ఫుడ్ కానీ లేదా పాలు అలాంటివి తాగినప్పుడు కొంచెం ఆ మూతి వరకు తుడవడానికి. ఇక్కడ చూస్తున్న రేట్లన్నీ వాటి మీద మెన్షన్ చేసి ఉంటారు. మనం డీమార్ట్కి కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరి దగ్గర రేట్లు అడగాల్సిన పని అయితే లేదు. ఇవి bathroom slipper ninety nine rupees పడింది. ఇక్కడైతే చిన్నపిల్లల డ్రెస్సులు అయితే నిజంగా చాలా బాగున్నాయండి, నైంటీ నైన్ రూపీస్. బయట అయితే ఈ ఫ్రాక్ అయితే టూ ఫిఫ్టీ వరకు అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మనం దేవుడి సామాన్ల గురించి మాట్లాడుకోవాలంటే అగరబత్తుల స్టాండ్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది గంధం, పసుపు, కుంకుమ వేసుకునే నాలుగు గిన్నెలు ఉన్న పూజ సామాగ్రి. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది, స్టీల్ది. అగరబత్తుల stand seventy nine rupees. Steel కూడా చాలా బాగుందండి. డీమార్ట్లో ఇవనే కాదు, ఈ ట్వంటీ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ నుంచి ఉన్నాయి ప్రతి వస్తువు కూడాను. ఇది సెవెంటీ నైన్ రూపీస్. రాగిలో ప్లేటు దేవుడికి ప్రసాదాలు గట్టా పెట్టడానికి ఇది ఎయిటీ నైన్ రూపీస్. వాటర్ వేసుకుని దానిపైన స్పూన్ కూడా ఇచ్చారు. మీకు అయితే స్పూన్ చూపించడం మర్చిపోయాను. రెండు కలిపి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇక్కడ పూజ సామాన్లు ఉన్న ర్యాక్ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్క వస్తువు కూడా నైంటీ నైన్ రూపీస్ లోపే ఉన్నాయి. దీంట్లో రెండు క్వాలిటీలు ఉన్నాయండి. సెవెంటీ నైన్ రూపీస్లో ఉంది, ఎయిటీ నైన్ రూపీస్లో ఉంది, వన్ నైన్టీన్ రూపీస్. మీకు వన్ నైన్టీన్ రూపీస్ ఉన్న రేట్ని అయితే చూపిస్తున్నాను. ఇది కర్పూరం వెలిగించుకునే స్టాండు సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఒకసారి వెనకాల కూడా చూడండి, బాగుంది ఇది. బయట అయితే వన్ ఫిఫ్టీ వరకు అయితే ఛార్జ్ చేశారు. ఇంకా ఇంటికి డెకరేషన్గా కావాలనుకునే వాళ్ళకైతే ఇక్కడ ఈ బంతిపూల మాలలు ఇవి ఒక్కొక్కటి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. మనకి బయట అయితే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది కదా. పండగలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ అలాంటప్పుడు ఇంట్లో డెకరేషన్ చేసుకుంటాకైతే ఇది చాలా బాగుంటుంది. ఇది ఒక్కొక్కటి వచ్చి ఫార్టీ నైన్ రూపీస్. నేనైతే ఇవైతే చాలా ఇష్టంగా తీసుకున్నాను. ఇంకా గ్యాస్ కింద పెట్టే stand only ninety nine rupees పడింది. మీకు రేట్లతో పాటు ఏ థింగ్ తీసుకుంటున్నాం, ఏ సామాన్ తీసుకున్న పేరు కూడా మెన్షన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు ఎండాకాలంలో అయితే మంచి ఆఫర్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఇది కుల్ఫీ స్టాండ్. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ కుల్ఫీ స్టాండ్లు అయితే బాగా యూజ్ అవుతాయి. ఇది aluminium stand, twenty nine rupees పడుతుంది. నా వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.